ఉపమానం చెప్పవలసి ఉంటుంది. అంతరిక్షం వరకు ధ్వని వినపడేటట్టుగా ఒక పిడుగు పడితే ఎటువంటి ధ్వని ఉంటుందో అంత ధ్వని అక్కడ వినపడింది. అంటే ఇప్పుడు మీరు ముందు ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. మహర్షి హృదయం ఏమిటో తెలుసా అండి? రాముడు బాలకాండలో శివధనస్సుని ఎక్కువ పెట్టినప్పుడు ధనుర్భంగం అయింది. విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు, జనకుడు తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా నిలబడిన వాళ్ళు లేరు. శబ్దము అనేటటువంటిది సామాన్యమైనది కాదు. శబ్దము వేరు, ధ్వని వేరు. మీరు రెండిటికి తేడా తెలుసుకోవాలి. శబ్దము అర్థ ప్రతిపాదకము. శబ్దం ఎప్పుడూ కూడా అర్థంతో ఉంటుంది. ధ్వని అర్థ ప్రతిపాదకము కాదు. ధ్వని రాపిడి వలన రావాలని నియమం లేదు. శబ్దము రాపిడి వలన వస్తుంది. ఎప్పుడైనా అంతే. శబ్దములన్నీ కూడా అర్థ ప్రతిపాదకములో లేదా మనస్సుకి సుఖదాయకములో అయి ఉంటాయి. అందుకే ఘర్షణ చేత పుడతాయి. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు నేను చెప్తున్న దాన్ని శబ్దము అని అనవలసి ఉంటుంది. ఎందుకంటే నా మూలాధార చక్రం దగ్గర నుంచి లాగబడినటువంటి వాయువు అనేక చక్రాలకు తగులుతూ పైకి వస్తుంది. పైకి వచ్చేటప్పుడు ఒరిపిడి చెందుతుంది, రాసుకుంటుంది. చిట్ట చివర నా యొక్క ఆ స్వరపేటిక దగ్గరికి వచ్చేటప్పటికి ఆ వాయువు బాగా రాపిడి చెంది ఒరుసుకుని అక్షరములుగా, పదములుగా, వాక్యములుగా మారి నా నోటి వెంట బయటికి వస్తుంది. ఒరిపిడి చేత పైకి వస్తుంది. నేను ఒక వయలిన్ వాయించాను అనుకోండి, చేతితో ఒక తాడు ఉన్నటువంటి పరికరం లాంటి దాన్ని పట్టుకుని తీగల మీద లాగితే ఆ ఒరిపిడికి ధ్వని వస్తుంది. ఒక వీణని గోటితో పెనగితే ధ్వని వస్తుంది. అలా మీకు ఎప్పుడైనా సరే ఒరిపిడి వలన వస్తే, అంటే ఘర్షణ వలన పుడితే దాన్ని శబ్దము అంటారు. ఇప్పుడు ఆ శబ్దం ఏం చేస్తుంది? అందుకే వేదరాశికి శబ్దరాశి అని పేరు. అర్థ ప్రతిపాదకమై దానికి ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ప్రయోజనం లేనిది అనుకోండి, దానికి ఏమిటి అంటే మీరు చెప్పలేరు అనుకున్నప్పుడు దాన్ని శబ్దం అనకూడదు, ధ్వని అనాలి. పిల్లాడు ఆడుకుంటూ ఉంగా అన్నాడు అనుకోండి, దానికి అర్థం ఏంటి చెప్పండి అన్నారు అనుకోండి, ఏం చెప్తారు? ఉంగా అన్నాడు పిల్లాడు, చంటి పిల్లాడు. ఏమైనా నువ్వు రామాయణం చెప్పావు కదా, దీనికి అర్థం చెప్పన్నారు అనుకోండి, ఎవరు చెప్తారు దానికి? అప్పుడు దాన్ని ఏమనాలంటే ధ్వని అన్నారు. అంటే దానికి ఒక అర్థం ఏం ఉండదు. అర్థం లేకుండా చేయబడేటటువంటిది ఏది ఉంటుందో దానికి మీరు ఏ అర్థము చెప్పడం కుదరదో వాటికి ధ్వనులని పేరు. కాబట్టి ఇప్పుడు ఏర్పడినది శబ్దమా ధ్వన అంటే యథార్థమునకు పెద్ద ధ్వని అని మీరు అనవలసి ఉంటుంది. ఎందుకంటే దానికి ఒక అర్థం లేదు. కానీ ఒక పిడుగు నేల మీద పడితే ఆ శబ్దము, ఆ ధ్వని అంతరిక్షం వరకు వినపడితే ఎంత ధ్వని ఉంటుందో అంత ధ్వని ఉంది. ధ్వనికి ఉండేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? ధ్వనికి కానివ్వండి, శబ్దమునకు కానివ్వండి, ప్రాణాలు పొయ్యగలదు, ప్రాణాలు తీయగలదు, ఈ రెండు ఉంటాయి. ఎందుకో తెలుసా అండి? ఒక్కొక్కసారి ప్రాణం పోస్తుంది, ఒక్కొక్కసారి ప్రాణం తీసేస్తుంది. మీరు చూడండి, నిశ్చేష్టుడైపోయాడు అనుకోండి ఎవరో, మీరు వెళ్ళి ఏ తప్పట్లు కొట్టడమో ఏదో చేస్తే స్పృహలోకి వస్తారు, తీసుకొస్తుంది, దానికి ఆ శక్తి ఉంటుంది. శబ్దము మిమ్మల్ని జ్ఞానవంతుల్ని చేస్తుంది. లేకపోతే వినడం ఎందుకండి? వినడం వల్ల ఏదో మీకు తెలుస్తుందని కదా వింటూ ఉంటారు. అదే శబ్దము చాలా తీవ్ర స్థాయిలో వచ్చిందనుకోండి, మనిషి ప్రాణం వదిలిపెట్టేస్తాడు. అందుకే పిడుగు పడితే పిడుగు యొక్క ధ్వనికి ఆ భవనములు భవనములు కింద పడిపోతూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి జీవరాశి చెట్లు కూడా నేల కొరిగిపోతాయి. ఎందుకని అంటే ఆ శబ్ద ప్రకంపనలు, ధ్వని ప్రకంపనల యందు శక్తి తరంగములు ఉంటాయి. దీన్ని మొట్టమొదట ప్రతిపాదించిన వాళ్ళు ఎవరంటే భారతదేశంలో ఆర్షధర్మంలో ఋషులు ప్రతిపాదించి కదలిక ఉన్న ప్రతిదాన్ని శక్తి స్వరూపంగా భావన చేశారు మన వాళ్ళు. అందుకే శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ తత్వాతీతమయీ నిరంజనమయీ అని అమ్మవారిని స్తోత్రం చేశారు. అమ్మవారిని స్తోత్రం చేశారు అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కదులుతున్నది ఏదైనా శక్తిగా భావన చేశారు. కదిలి కదిలి ఇక కదలవలసిన అవసరం లేని రీతిలో నీలో నువ్వు అనుభవించవలసిన ఆనందాన్ని శివుడిగా సంకేతించారు. కాబట్టి ఇప్పుడు శివశక్తులు రెండు ఎప్పుడూ కలిసే ఉంటాయి. ఈ రెండిటిని మీరు వేరు చేసి చూడడం అనేటటువంటిది ఎప్పుడూ కుదరదు. అందుకే ఈ ప్రపంచమంతా కూడా పరమశివ తాండవ పార్వతీ లాస్య స్వరూపము అన్నారు శంకరాచార్యులు వారు. లాస్యం అంటే భావం, తాండవం అంటే కదలిక. మీరు చూడండి, మీకు ఈ ప్రపంచం అంతా శివస్వరూపంగా మంగళస్వరూపంగా చూడడం ఎలాగా అంటే దానికి ఆ దృష్టికోణాన్ని శంకరులు అందించారు. అందుకని వారు జగద్గురువులు అయ్యారు. కదలకుండా ఉండదు. ఇప్పుడు నేనేదో మాట్లాడుతున్నాను, కదులుతూ ఉంటాను. కదలిక తాండవం శివస్వరూపం. ముఖమునందు భావ ప్రకటనము అమ్మవారు లాస్యం. ఒక ఆయన నవ్వుతూ ఉంటాడు, ఒక ఆయన విచారంగా ఉంటాడు, ఒక ఆయన సంతోషంగా ఉంటాడు, ఒక ఆయన హాస్యం ఆడుతూ ఉంటాడు.
మీరు అలా వెడుతూ చూస్తుంటే రకరకాల భావనతో ఉంటారు, అందరూ ఒక్కలా ఉండరు. ఇన్ని భావనలు అమ్మవారు, ఇన్ని కదలికలు ఈశ్వరుడు. కదలిక భావన కలిసే ఉంటాయి ఎప్పుడు. చూడండి, కలిసే ఉంటాయి అనేటప్పటికీ నేనేమన్నాను, ఇలా అన్నాను. అంటే లోపల కలయిక అన్న భావన రాగానే నేను ఇలా సంకేతించాను. ఈ భావన ఈ కదలిక రెండు ఒకదాన్నొకటి అనుసరించడం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాళ్ళిద్దరి స్వరూపమై ఈ జగత్తంతా ఉందయా. పార్వతీ పరమేశ్వరులు ఈ లోకమంతా నిండి ఉన్నారు. నువ్వు అలా చూడగలిగితే జగత్తు తాండవ లాస్య స్వరూపము అని. కాబట్టి దాన్ని వాల్మీకి మహర్షి ఎందుకండి అంత గొప్పగా ఆ విషయం కూడా మాట్లాడడం అంటే, అది ఇంకొకడు వింటే చచ్చుండేవాడు. తట్టుకోగలిగారు అంటే ఇప్పుడు దాని మూలస్థానమును కూడా ఛేదించగలిగినటువంటి పరాక్రమవంతులు. చెవికే అంత బలం ఉంటే చేతులకి ఎంత బలం ఉండాలి? కాబట్టి ఇప్పుడు మూలస్థానాన్ని ఛేదించగలరు. ఇది రామచంద్రమూర్తి యొక్క, లక్ష్మణుని యొక్క వీర్యము, పరాక్రమము. మీతో నేను చాలా మార్లు మనవి చేస్తున్నాను, వీర్యం అన్న మాటకు అర్థం అదే. ఎదుట వస్తున్నటువంటి ఎదిరింపునకు లేదా తనతో తలపడుతున్నటువంటి స్థితిలో ఉన్న ఎదురుగుండా కనపడుతున్నటువంటి ప్రతిద్వంద్వి యందు లోపల తాను చెక్కు చెదరక ఎదుటివాడిని చెక్కు చెదిరిపోయేటట్టు చెయ్యగలిగినటువంటి ప్రజ్ఞకి వీర్యమని పేరు. ఇది లోపల నిబిడీకృతమై ఉంటే పరాక్రమం అని పేరు.